సైటోమెగాలోవైరస్ సిఎంవి అంటే ఏమిటి? సైటోమెగాలోవైరస్ అనేది హెర్పెస్ వైరస్ కుటుంబానికి చెందిన ఒక సాధారణ వైరస్. ఇది చాలా మందిలో జీవితకాలంలో ఏదో ఒక సమయంలో సోకుతుంది. ఆరోగ్యవంతులైన వ్యక్తులలో సాధారణంగా తీవ్రమైన సమస్యలను కలిగించదు. వారిలో ఈ వైరస్ సోకినా కూడా ఎలాంటి లక్షణాలు కనిపించకపోవచ్చు. లేదా జ్వరం, అలసట, గొంతునొప్పి, కండరాల నొప్పులు వంటి తేలికపాటి లక్షణాలు కనిపిస్తాయి. కానీ రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారిలో, ఉదాహరణకి హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్నవారు, అవయవ మార్పిడి చేయించుకున్నవారు, గర్భిణీ స్త్రీలు, వీరిలో ఇది సమస్యలను కలిగిస్తుంది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారిలో కాలేయం, ఊపిరితిత్తులు, కళ్ళు, జీర్ణవ్యవస్థపై ప్రభావం చూపవచ్చు. సైటోమెగాలోవైరస్ ఎలా వ్యాప్తి చెందుతుంది? లాలాజలం, మూత్రం, రక్తం, గర్భాశయ ద్రవాలు, తల్లిపాలు ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తుంది. సన్నిహిత సంబంధం, ముద్దు, లైంగిక సంపర్కం, రక్తమార్పిడి, అవయవ మార్పిడి ద్వారా సంక్రమిస్తుంది. గర్భిణీ స్త్రీ నుండి శిశువుకు కంజెనిటల్ సైటోమెగాలోవైరస్ వ్యాప్తి చెందవచ్చు. అయితే సెరిబ్రల్ పాల్సీకి ఈ వైరస్కి ఏమైనా సంబంధం ఉందా? సెరిబ్రల్ పాల్సీ అంటే మెదడు యొక్క అభివృద్ధి లేదా గాయం వల్ల సంభవించే ఒక న్యూరోలాజికల్ రుగ్మత. ఇది కండరాల కదలికలు, సమన్వయం, కోఆర్డినేషన్ మరియు శరీర భంగిమ, పోస్చర్ నియంత్రణను ప్రభావితం చేస్తుంది. ఈ రుగ్మత సాధారణంగా గర్భధారణ సమయంలో, పుట్టినప్పుడు లేదా పుట్టిన తర్వాత తొలి సంవత్సరాల్లో మెదడు దెబ్బతినడం వల్ల ఏర్పడుతుంది. దీనిని శిశు పక్షవాతం అని కూడా అంటారు. దీని వలన పుట్టిన శిశువుకి శాశ్వత వైకల్యం ఏర్పడుతుంది. కండరాలు గట్టిగా, స్పాస్టిసిటీ లేదా బలహీనంగా ఉండవచ్చు. అందువలన నడవడం, కూర్చోవడం లేదా చేతులు ఉపయోగించడంలో ఇబ్బందులకు దారితీస్తుంది. అసమతుల్య కదలికలు, వణుకు, ట్రెమర్స్ లేదా సమన్వయ లోపం. కొన్ని సందర్భాల్లో మాట, వినికిడి, దృష్టి సమస్యలతో కూడా ఇబ్బంది పడుతుంటారు. కొన్ని సందర్భాల్లో మేధో సామర్థ్యంపై కూడా ప్రభావం ఉండి మానసిక వైకల్యం కూడా ఏర్పడవచ్చు. సాధారణంగా సెరీబ్రల్ పాల్జీ అనేది బిడ్డ నెలలు నిండకముందే పుట్టినప్పుడు, బిడ్డ అమ్మ కడుపులో ఉండగా బ్రెయిన్ ఇంజురీ జరగడం వలన, బిడ్డ అమ్మ కడుపులో ఉండగా ఆ బిడ్డకి ఆక్సిజన్ సరిగా అందక బ్రెయిన్ ఇంజురీ అవ్వడం వలన, ప్రసవ సమయంలో జరిగే ఒత్తిడిలలో ఆ బిడ్డకి బ్రెయిన్ ఇంజురీ అవ్వడం వలన.
ప్రెగ్నెన్సీ సమయంలో మెదడుకి ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వలన, పుట్టగానే పిల్లలకి ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వలన, చిన్న పిల్లలకు ఏదైనా ప్రమాదంలో తలకు దెబ్బ తగలడం వలన, అతి కొద్ది సందర్భాల్లో పిండదశలోనే బ్రెయిన్ సరిగా ఏర్పడక వలన వస్తుంది. అయితే పిండదశలో బ్రెయిన్ సరిగా ఏర్పడకపోవడానికి, బ్రెయిన్కి ఏదైనా ఇన్ఫెక్షన్ రావడానికి అరుదుగా ఈ కంజెనిటల్ సైటోమెగాలోవైరస్ కూడా ఒక కారణం అవుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. అసలు కంజెనిటల్ సైటోమెగాలోవైరస్ అంటే ఏమిటి? ఇది ఎలా గర్భస్థ శిశువుకి ఎలా సోకుతుంది? గర్భం సమయంలో తల్లికి మొదటిసారి సైటోమెగాలోవైరస్ సంక్రమిస్తే శిశువుకు ఈ కంజెనిటల్ సైటోమెగాలోవైరస్ ఇన్ఫెక్షన్ సంక్రమించే మరియు ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఎక్కువ. ఇది ముఖ్యంగా గర్భం మొదటి లేదా రెండవ త్రైమాసికంలో జరిగితే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. సుమారు ముప్పై నుంచి నలభై శాతం కేసులలో ప్రైమరీ ఇన్ఫెక్షన్ ఉన్న తల్లుల నుండి శిశువుకు సిఎంవి సంక్రమిస్తుంది. గతంలో సిఎంవి సోకిన తల్లులలో వైరస్ మళ్లీ యాక్టివ్ అంటే రీయాక్టివేషన్ అవ్వడం లేదా వేరే స్ట్రెయిన్తో మళ్లీ సంక్రమించడం అంటే రీఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కూడా శిశువుకు ఇన్ఫెక్షన్ సంక్రమించవచ్చు. కానీ ఈ సందర్భంలో శిశువుకు తీవ్రమైన సమస్యలు వచ్చే అవకాశం ప్రైమరీ ఇన్ఫెక్షన్తో పోలిస్తే తక్కువ. ఇలాంటి కేసులలో శిశువుకు ఇన్ఫెక్షన్ సంక్రమించే ప్రమాదం ఒకటి నుంచి రెండు శాతం మాత్రమే. హెచ్ఐవి లేదా ఇతర కారణాల వల్ల తల్లి రోగనిరోధక శక్తి బలహీనంగా ఉంటే సిఎంవి రియాక్టివేషన్ లేదా తీవ్రమైన ఇన్ఫెక్షన్ అవకాశం ఎక్కువ. ఇది శిశువుకు సమస్యలు కలిగించే ప్రమాదాన్ని పెంచుతుంది. మొదటి లేదా రెండవ త్రైమాసికంలో సిఎంవి సంక్రమిస్తే శిశువుకు తీవ్రమైన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. మూడవ త్రైమాసికంలో సంక్రమణ జరిగితే సమస్యల తీవ్రత తక్కువ ఉంటుంది. కంజెనిటల్ సైటోమెగాలోవైరస్ సోకిన గర్భస్థ శిశువుకి పుట్టిన సమయంలో వచ్చే సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, పుట్టిన సమయంలో కనిపించే లక్షణాలు. పుట్టినప్పుడు బరువు తక్కువ ఉండటం. మైక్రోసెఫాలీ. మైక్రోసెఫాలీ అంటే తల చిన్నగా ఉండటం. కాలేయం, ప్లీహము పెరగడం. జాండిస్. చర్మంపై రాషెస్. వినికిడి సమస్యలు. దృష్టి సమస్యలు. మూర్ఛలు. మెదడు అభివృద్ధిలో లోపాలు. మెదడులో కాల్సిఫికేషన్స్. మెదడులో కాల్సిఫికేషన్స్ అంటే మెదడులో కాల్షియం చేరడం వల్ల న్యూరోడెవలప్మెంటల్ సమస్యలు, వాపు లేదా మెదడు గాయం సంభవించవచ్చు. రెండు, దీర్ఘకాలిక సమస్యలు. వినికిడి లోపం. న్యూరోడెవలప్మెంటల్ సమస్యలు. బిహేవియర్ డిజార్డర్స్. మోటార్ స్కిల్స్ సమస్యలు.
మైక్రోసెఫాలి, మెదడు అభివృద్ధిలో లోపాలు, న్యూరోడెవలప్మెంటల్ సమస్యలు, మోటార్ స్కిల్స్ సమస్యలు, మెదడులో కాల్సిఫికేషన్స్ వంటి సమస్యలు సెరిబ్రల్ పోల్జీకి దారి తీసే అవకాశం ఉంది. అయితే కంజెనిటల్ సైటోమెగాలోవైరస్తో పుట్టిన అందరు శిశువులకి సెరిబ్రల్ పాల్సి వచ్చే అవకాశం లేదని, ఇన్ఫెక్షన్ తీవ్రత ఎక్కువ ఉన్న సమయాల్లోనే ఈ ప్రమాదం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. గర్భం సమయంలో స్త్రీకి ఈ సైటోమెగాలోవైరస్ సోకకుండా తీసుకోవాల్సిన గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఈ వైరస్ సోకకుండా ఇంకా ఎలాంటి వ్యాక్సిన్ లేదు. నివారణే ఒక్కటే మార్గం. చిన్న పిల్లల మూత్రం, లాలాజలం లేదా ఇతర శరీర ద్రవాలు ముట్టుకున్న తర్వాత సబ్బుతో చేతులను కనీసం ఇరవై సెకన్ల పాటు కడగాలి. డైపర్ మార్చిన తర్వాత, ముక్కు తుడిచిన తర్వాత లేదా పిల్లల బొమ్మలు, వస్తువులను తాకిన తర్వాత చేతులు శుభ్రం చేసుకోవాలి. చిన్న పిల్లల లాలాజలంతో సంబంధం తగ్గించండి. ఉదాహరణకు, పిల్లలను ముద్దు పెట్టుకునే సమయంలో జాగ్రత్తగా ఉండండి, ముఖ్యంగా నోటి దగ్గర. పిల్లలు నమిలిన ఆహారం తినడం లేదా వారు నోటిలో పెట్టుకున్న వస్తువులను, ఉదాహరణకు చెంచా, గ్లాసు లేదా బొమ్మలు తాకడం, పంచుకోవడం మానండి. ఇలాంటి వస్తువుల ద్వారా లాలాజలం నుండి సిఎంవి సంక్రమించే అవకాశం ఉంది. పిల్లలు నోటిలో పెట్టుకున్న బొమ్మలు, ఇతర వస్తువులను తాకే ముందు శుభ్రం చేయండి. గర్భిణీ స్త్రీలు తమ రోగనిరోధక శక్తిని బలోపేతం చేసుకోవడానికి సమతుల్య ఆహారం తీసుకోవాలి మరియు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకోవడం మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం వలన ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడుతుంది. గర్భధారణకు ముందు లేదా ప్రెగ్నెన్సీ సమయంలో సిఎంవి గురించి వైద్యుడిని సంప్రదించి మీ రోగనిరోధక స్థితిని సిఎంవి యాంటీబాడీ టెస్ట్ తనిఖీ చేయించుకోండి. ఒకవేళ మీరు చిన్న పిల్లలతో, ఉదాహరణకు డేకేర్లో లేదా ఇంట్లో ఎక్కువ సమయం గడిపేవారైతే వైద్యునితో నివారణ చర్యల గురించి చర్చించండి. సిఎంవి ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు లక్షణాలు లేకుండా ఉంటుంది, కానీ జ్వరం, అలసట లేదా గొంతు నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి.